చిన్నంగా రాండ్రా బాబు. చిన్నంగా చిన్నంగా రాండి.
చిన్నగా రండి.
లేదు, పార్టీ లేదు.
కర్నూలు జిల్లా కోడుమూరు మండలము, భాస్కర్ రెడ్డి కాలనీ, గణేష్ నగర్ నుండి వాటర్ ఎప్పటికీ మురికి వాటర్ ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. ఎన్ని మాటలు అధికారులకి సమాచారం ఇచ్చినా, పిటిషన్ ఇచ్చినా, అర్జీలు రాసినా, తోలుకొచ్చి చూపించినా చేస్తాం పరిష్కారం అంటున్నారు. కానీ ఇంతవరకు అయింది ఏ పరిష్కారం చేయనీకి లేదు. ఎండాకాలమైనా ఈ మురికి నీళ్ళు మా కట్లోతు పారుతూనే ఉంటుంది. ముసలోళ్ళు ముతుకోళ్ళు ఏదన్నా కానీ అతి అవసరం ఉండి ఆటో తీసుకొచ్చుకోవాలన్నా, ఏదన్నా కానీ ఓ పేషెంట్ తీసుకుపోవాలన్నా భారీ ఇబ్బందులు. ఎన్ని మాటలు అధికారుల దృష్టిలో పోయినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. ఎప్పుడు ఈ మురికి నీళ్ళు కాళ్ళు పుండ్లు అవుతాయి. అసలు పుండ్లు అయ్యి కన్నా రసికలు పుండ్లు అసలు ఇంట్లో నుండి బయటకు రావాలంటే ఏం లేదు. ఇంకా మాకు పరిస్థితి ఇదే. మురికి నీళ్ళు నడసాలా, మురికి నీళ్ళనే ఉండాలా. కనీసం కుళాయి నీళ్ళు పట్టుకోవాలన్నా కూడా ఈ మురికి నీళ్ళు లేక రావాలా. ఇదే పరిస్థితి ఉంది. ఎన్ని మాటలు, 10 మాటలు సుమారుగా అంటే ఇప్పుడు 10 మాటలు అధికారులను తోలుకొచ్చి చూపించినా కూడా ఏం చేయలేమయ్యా, మేమేం చేయలేమని అని మాటనే అంటున్నారు. గణేష్ నగర్ నుండి ఇది మొత్తం మురికి నీళ్ళే వచ్చేది, డ్రైనేజ్ వాటరే. డ్రైనేజ్ మార్గం ఎక్కడన్నా ఒకటి చూపేయండి అంటే కూడా వాళ్ళు ఎవరు అధికారులు స్పందించడం లేదు, పట్టించుకోవడం లేదు. మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఇక్కడ ఉండమంటారా లేదంటే మాకు వేరే మార్గం ఏమైనా చూపిస్తారో ఏమో చెప్పలేదు. అధికారులకు వద్ద పోయి మేము ఎన్ని మాటలు మరొక పెట్టుకున్నా కూడా పాములు వస్తున్నాయి, తేలు వస్తున్నాయి. ఇంకా వర్షం వచ్చిందంటే భారీగా పాములు, పెద్ద పెద్ద పాములు వస్తున్నాయి. ఇప్పటికి 10 మార్లు వీడియోలు తీసి అన్ని చేసి ఎంత పెట్టినా కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదు. అందుకనే అధికారులు ఏ విధంగా స్పందిస్తారని ఇప్పటికైనా కానీ చూస్తున్నాము. ఇప్పటికైనా మాకు ఈ ఎండాకాలం కూడా అసలు తాగడానికి నీళ్ళు దొరకని టైంలోనే కూడా ఇక్కడ డ్రైనేజ్ వాటర్ ఇంత నింగా ఉన్నాయి. అధికారులు అయితే తెలుసుకొని దీనికి ఏ మార్గం చెప్తారో చెప్పమను. ఏం చేయలేము మామైతే.
ఎన్నిసార్లు అధికారులకు అర్జీలు ఇచ్చారు? ఎన్ని వాళ్ళు ఇచ్చిన
ఇప్పటికి ఆరు పంచాయతీ బోర్డులో ఇచ్చినాము, ఇక్కడ మా అందరూ ఇచ్చినాము, మండలం కాడ పోయి చెప్పినాము, ఎంఆర్ఓను కూడా తోలుకొచ్చి చూపించినాము. పారి ఎంఆర్ఓని రోడ్డు వర్కర్స్.
వాళ్ళు ఏం చెప్పినారు మీకు?
చేస్తాము చేస్తాము, ఒక ఫండ్స్ వస్తుంది వెంటనే చేస్తాము చేస్తాము అని చెప్తున్నారు. కానీ అంతే, ఇంకా ఏం అసలు చేయడమే.
గ్రామ పంచాయతీ అధికారులు ఏమన్నా?
గ్రామ పంచాయతీ అధికారులను 3 మార్లు తోలుకొచ్చి కూడా చూపించినాం. ఈ పరిస్థితి ఇంత నడచలేము చూడండి అని వచ్చి చూపించినాం. అయినా పట్టించుకోవడం లేదు.
మీ వార్డు మెంబర్ ఎవరు?
రాజు సిపి.
ఊరికే నిలబడంతే. ఫస్ట్ ఒక ఫోటో తీపిస్తుంది. అక్కడ.